2024లో pithapuram నియోజకవర్గం చాలా ప్రతిష్టాత్మకంగా జరగబోతున్న ఎలక్షన్లో ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు చెప్పండి?
వంగ గీత గారు అవుతారండి.
గీత గారు అవుతారు.
అవుతారండి.
పక్కా
పవన్ కళ్యాణ్ సుఖం లేదండి. అంటే మేము కాపులమే, ఆవిడ కాపులే, అయినా కాపులే. అయినా ఆవిడ ఇంటింటికి ఏ ఏ కార్యక్రమం వచ్చినా ఇంటికి వచ్చి సాంబార్ పోతుందండి పిల్లలకి వచ్చి. ఆవిడ అంత అలా ఇంట్లో మనిషిలా మెలుగుతారండి ఆవిడ, వడ్డింతారండి.
మీతో కలిసిపోయి వడ్డించుకుంటారు. అంత కలిసిపోతారు.
అందుకని అమ్మ బాబాయ్ 100కి 99 కూడా మా ఊర్లో వంగ గీత గారికి.
గీత గారు అంటే మీకు ఎందుకు అంత ప్రేమ అభిమానం?
అమ్మ బాబాయ్ చాలా పనులు చేయించారండి బాబు. హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, మాకు అక్కడ ఎవరో పలకపోతే ఫోన్ చేస్తే పిఆర్అన్నా పంపుతారు, పంపి చూపెడతారండి.
మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు కదా, మరి అవకాశం ఏమైనా ఉందా?
ఏముండదండి పవన్ కళ్యాణ్కి.
ఎందుకు చేస్తుంది పవన్ కళ్యాణ్ గారు?
అతను నిలకడలేని మనిషి అండి. మొన్న ఇప్పుడు జగన్ సంవత్సరం 6 నెలలు అన్నాళ్ళు తిరిగాండి, ఎప్పుడో జ్వరం వచ్చిందండి, ఇప్పుడు మనీ తిరుగుతున్నాడండి. pithapuram వచ్చాడు 3 చుట్టూ జ్వరం అని హైదరాబాద్ పోయాడు, కాకినాడలో హాస్పిటల్ లేవండి. అదండి అతను మాట నిలకడలేదు. ఇప్పుడు ఈయన ఉన్నాడు కదండి రాజుగారు, ఆ రాజుగారిని కూడా ఇన్స్టాల్ చేస్తున్నాడు, మాట అనిస్తుంది అయినా మాట్లాడుతున్నాడు వర్మ గారిని కూడా.
వర్మ గారిని కూడా
అయినా కూడా రివర్స్లోనే ఉంటాడండి. మీరంటే కార్యక్రమానికి ఏదో ఉంటారు కానీ వంగ గీత గారికి మించింది లేరండి. ఇక ఆవిడ దర్జాగా ఎప్పుడూ వాటం లేదు ఆవిడకి.
గతంలో వంగ గీత గారు ఎమ్మెల్యే చేశారు, ఎంపీగా చేశారు. మీకు ఏ విధమైన సపోర్ట్?
బ్రహ్మాండంగా అండి. అక్కడ రోడ్లు ఇళ్ళలోకి రోడ్లు పోయించిందండి ఆవిడ. ఇళ్ళలోకి రోడ్లు పోయించిందండి, శాలలోకి రోడ్లు పోయించిందండి, కరెంటు లైన్ లేని వాటికి లైన్లు వేయించిందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి, 100కి 60% ఆయన గురించి చేయాలి, ఉన్న 40% ఈవిడ గురించి చేస్తాం, మొత్తం 100% ఉన్నాడు. అవునండి.
Thank you అండి, thank you.
ఇక్కడికి వెళ్ళాలండి, ఈవిడ ఇక్కడికి వెళ్ళాలండి. మాకు పెద్ద పేదోళ్ళకి లైన్ రావాలంటే అమ్మ అన్నీ చేశారండి. మాకు చిన్న పనులు కాదండి. ఒక చంద్రబాబు నాయుడు హయాంలో అది ఒక 60 సెంట్లు తీసేసుకున్నారండి. 3 లక్షలు వేసేసామన్నారండి బ్యాంకులో. మేము భూమి వదలలేదు. ఈయన వచ్చి 50 లక్షలు ఇచ్చి ఇళ్ళ స్థలాలు కొన్నాడండి. 50 లక్షలు వచ్చిందండి. అదేమో రిజిస్ట్రీ చేసి ఇచ్చారు మళ్ళీ మాకు ఆ మహానుభావుడు. అమ్మ బాబోయ్, అయ్యే కాదండి, ఇంకా ఎన్ని లక్ష రూపాయలు పైన వస్తుందండి మా కుటుంబానికి.
pithapuram నియోజకవర్గానికి వచ్చి వంగ గీత గారు వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఏమో జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే అవుతారు?
వంగ గీత గారు అవుతారండి. గీత గారు అవ్వాలండి, అవ్వకపోతే పని అవ్వదండి.
గీత గారు
అది ఎవడండి మాకు ఎవడో తెలదు. కాపులేండి, మేము కాపులేము, ఆడు కాపుడే, ఈవిడ కాపుదే, కాపులు కాదని ఎవరు అనరండి. ఈవిడ కాపే కానీ ఈవిడ చేసిన పనులు బాగా చేసిందండి ఎప్పుడు. ఆడు కాపుడే కాదన్నాం, ఆయన మనకి ఎప్పుడు ఏం చేయలేదు. ఆడు ఎక్కడికో హైదరాబాద్లో ఉంటాడు. హైదరాబాద్ వెళ్ళి మనం ఎక్కడ చేస్తామండి అని ఏమని అడుగుతాం? ఈవిడ అందుబాటులో ఉంటుంది కాబట్టి అన్ని పనులు చేసి పెడతారండి. మన జగన్ గారు వచ్చారండి, మాకు ఏం లోటు లేదండి. మరి ఇప్పుడు మటుకి కుర్రోళ్ళకి వేసాడు, కుర్రోళ్ళు తొడుక్కుని బూట్లు కూడా జగన్ గారియే, బట్టలు జగన్ గారియే, మధ్యాహ్నం భోజనం ఫుడ్ తినే వాళ్ళకి భోజనం కూడా జగన్ గారిదే. ఏంటి ఇవాళ ఇంటికాడ పడుకుంటే తెల్లవారుజామున వచ్చి లెగ్గొట్టేసి 3000 రూపాయలు చేతిలో పెట్టేస్తుందండి ఆడమనిషి వచ్చి.
వాలంటీర్ ఆవిడ వచ్చి 3000 రూపాయలు లేకపోతే లేకపోతే బతుకుంటే ఏమండి లేకండి నాకు లేట్ అయిపోతుంది మళ్ళీ ఇంకొక ఇంటికి వెళ్ళాలా అని చేతిలో పెట్టేసి పోతుందండి. అలాగే ఇంకా అంతకన్నా ఎవరు చేస్తారండి? ఆయనకి చేయకపోతే మాత్రం ఇంకా అంత దరిద్రం మళ్ళీ ఉండదండి. అంత ఎదవ ఎవడో ఉండడండి. నేను చెప్తున్నాను కదండి.
పథకాలు తిని తిడుతున్నారంటారు.
తిడుతున్నారండి, తినేసి కూడా తిడుతున్నారండి. అది అసలు సంగతి.
ఇప్పుడు ఇక్కడ మీకు పవన్ కళ్యాణ్ ఒక పార్టీ అధ్యక్షుడు ఇక్కడ పోటీ చేస్తున్నాడు, అలాగే గీత గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఎవరైతే మీకు ఇబ్బంది లేకుండా
గీత గారు అయితేనే మాకు షూటీ అండి. పవన్ కళ్యాణ్ ఎవరండి మాకు ఇవ్వాలంటే పవన్ కళ్యాణ్ సినిమాలు తీసుకుని వస్తండి అతను. ఇవాళ పవన్ కళ్యాణ్ వచ్చేసి తీసేయమంటే ఎక్కడ చేసేస్తారండి?
గీత గారు మీకు అందుబాటులో ఉంటారు.
గీత గారు అయితేనే మాకు అన్నింటికి అందుబాటుగా ఉంటుందండి.
జగన్ గారు పెట్టిన పథకాల్లో మీకు నచ్చిన పథకం?
అన్నీ పథకాలు మంచివి అండి. కుర్రోడికి బూట్లు ఇస్తున్నాడండి, కానీ అన్నీ ఇస్తున్నాడండి. మనకేమో దేనికి లోటు లేదండి. బియ్యం కూడా ఇంటికి వచ్చేస్తున్నాయి. ఇన్నాళ్ళ రేషన్ కార్డుకి వెళ్ళి అక్కడ పడిపోకలాడు కూర్చునేవారు. ఇవాళేమో బియ్యం రాలేదనేవారు, తిరిగి వచ్చేసేవారు. అలాంటిది ఇంటికి కూడా ఇచ్చేసి కియ్య గియ్యమని వచ్చి ఎవరింటికి వాళ్ళ ఇంటికాడ ఇచ్చేస్తున్నారు. పింఛని కూడా ఎవరి దాళ్ళే ఇచ్చేస్తున్నారు.
pithapuram నియోజకవర్గానికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గీత గారు పోటీ చేస్తున్నారు, వంగా గీత విశ్వనాథ్ గారు. జనసేన తరపున పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే వినోద్ బెటర్ అంటున్నారు?
గీత గారు అయితే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను.
గీత గారు. ఏం చేత గీత గారు రావాలనుకుంటున్నారు సార్?
కొన్ని కొన్ని సౌకర్యాలు జరుగుతున్నాయి కదండి. మనం అయ్యో పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నాడు ఇప్పుడు కాపాడదు కదండి మనకి.
పవన్ కళ్యాణ్ వాళ్ళు ఏమైనా ఉపయోగం లేదంటారా?
వస్తే ఇప్పుడు రావచ్చు అనుకోండి. ఇప్పుడు వరకు గొడవ లేదు కదండి. ఇప్పుడు గీత గారు అంటే ఏమన్నా 10 రూపాయలు ఇవ్వండి అమ్మ గుడి కట్టుకుంటా అంటే ఇస్తున్నారు, 10 రూపాయలు ఇవ్వండి అమ్మ ఇల్లు కట్టుకుంటా అంటే ఇస్తున్నారు. ఇలాగ కేసు ఏదైనా అర్జెంట్ కేసు అయితే మన హాస్పిటల్ ఉంది, ఎమర్జెన్సీ అక్కడ తీసుకెళ్ళండి అంటుంది. 10 రూపాయలు సహకారం చేస్తుందండి ఆవిడ. అందరిలోనూ ఆవిడ అండి ఆవిడ. అదండి.
అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పండి, జగన్ గారి పరిపాలన ఎలా ఉంది, లేకపోతే చంద్రబాబు నాయుడు పరిపాలన కావాలంటారా?
జగన్ గారి పరిపాలన కూడా బాగుందండి. ఇలా కూకోవడం కారణం ఏంటంటారు జగన్ గారే అండి. ఇవాళ 3000 రూపాయలు ఇస్తున్నానండి, ఉచిత రైస్ ఇస్తున్నానండి, కొన్ని కొన్ని పథకాలు ఇస్తున్నానండి, చెయ్యూత ఇస్తున్నానండి, కుర్రాళ్ళకి ఫీజు కడతానండి ఇవన్నీ.
ఉన్నారా ఏంటి?
జగన్ గారి పరిపాలన సంతోషంగానే ఉన్నారు.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు పిఠాపురంలో. ఎవరు ఎమ్మెల్యే అవుతారంటారు?
అని గీత వద్దనే నమ్మకం.
గీత గారు అంటే అంత ఎందుకు అంత ఇష్టం మీకు?
అదే అండి, ఇప్పుడు చెప్పారు కానీ ఇంక మళ్ళీ ఎవరు చెప్పినా అంతే కదా.
మీకు ఏమన్నా అందుబాటులో ఉంటారా ఏంటి? గీత గారు గీత గారు అంటున్నారు, ఎందుకు అంత ప్రేమ?
పిలిస్తే పలుకుతారు, అందుబాటులో ఉంటారు, ఏ సదుపాయం కావాల్సిన చేస్తారు కంపల్సరిగా.
pithapuram గీత గారు పోటీ చేస్తున్నారు కదా, అటేమో జనసేన నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు. ఎవరు ఎమ్మెల్యేతో బెటర్ అంటారు మీరు?
ఏం చెప్తామండి మీకు? ఆవిడ ఎమ్మెల్యే చేసింది, ఎంపీ చేసింది, బాగానే చేసింది. ఇప్పుడు కూడా ఆవిడ వస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
గీత గారు రావాలనుకుంటున్నారు.
జీలకర్ర రావాలనుకుంటున్నాను.
గతంలో మీకు అందుబాటులో ఉన్నారా?
అందుబాటులో ఉన్నది నాకు పింఛను కూడా ఇప్పించింది, అన్నీ చేసింది
అయితే గీత గారికి ఇక్కడ మాత్రం ఎమ్మెల్యేగా నెగ్గాలనుకుంటున్నారు.
అనుకుంటున్నానండి.
మరి పవన్ కళ్యాణ్ వద్దనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ అదే తొక్కేస్తా అంటున్నాడండి జగన్, తొక్కేస్తాట, ఇంటికి పంపిస్తారట.
తొక్కేస్తారండి.
పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవ్వలేదు, లోకేష్ ఎమ్మెల్యే అవ్వలేదు, వీళ్ళు ఎవరు ఎమ్మెల్యే అవ్వని వాళ్ళు 151 ఎమ్మెల్యే ఉన్నాడు తొక్కేస్తారట, ఇంటికి పంపిస్తారు.
జగన్ గారిని పాతాలను తొక్కేస్తారు అన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ పాతాలను తొక్కేస్తారు అన్నారు మీరు, అంతేనా?
<laughs> ఇదండి ఇలా ఉంది ఇదండి. ఆవిడ కొత్త పిల్లలు రమ్మని నాకు పెన్షన్ కూడా ఇచ్చిందండి. ఆవిడ ఇచ్చింది, ఆవిడ ఏమైనా ఇచ్చింది, ఎమ్మెల్యే చేసింది ఆవిడ.
ఇంకా ఎందుకు అంత గీత గారు అంటే ఇక్కడ ఎక్కువ అభిమానం ప్రేమ చూపించారు ఎందుకని?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవ్వాడండి, మాకు రూపాయి రూపాయి ఉపకారం చేయలేదండి. మా అబ్బాయికి ఇల్లు ఇచ్చాడు. మా అబ్బాయికి మంచి రేట్లో డ్రైవర్ చేస్తాడండి. 14,000 జీతం జగన్ రావు గారికి 14,000 28,000 ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, నాకు పింఛన్ ఇచ్చింది. ఇంకేంటి కావాల్సింది నాకు?
ఇంకేం కావాలి? అవును.
వాడు ఏం చంద్రబాబు నాయుడు రూపాయి రాలేదండి మాకు.
pithapuram నియోజకవర్గానికి వచ్చి చాలా హాట్ టాపిక్గా ఉంది ఎలక్షన్. వైఎస్ఆర్ తరఫున వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, అటు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది?
వంగ గీత గారు అవుతే బాగుంటుంది.
బాగుంటుంది. ఎందుచేత గీత గారు రావాలనుకుంటున్నారు?
ఆవిడ చదువుకున్న విద్యావంతురాలండి. ఇంతకు ముందు రాజ్యసభ సభ్యురాలుగా చేశారండి, జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారండి, ఎమ్మెల్యేగా చేశారండి. అయ్యా దాని మీద మాకు స్థానికురాలండి. ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా గవర్నమెంట్ వెళ్ళి చెప్పుకుంటే ఏదైనా పరిష్కారం అవుతుందని ఆశ మాకు ఉంది. అదండి. అయ్యా
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది సార్?
బాగుందండి. పథకాలు అమలు 100కి 99% ఆయన అనుకున్నది అమలు చేసేటండి. ఇప్పుడు నేను ఒక రైతునండి. నాకు 2014లో ఎలక్షన్ అప్పుడు రుణమాఫీ అన్నారండి. రుణమాఫీ చేశారండి. రుణమాఫీ చేశారు, ఒక విడత చేసి ఉన్నది అలా వదిలేశారండి. ఆ బాండ్ కూడా నా దగ్గర ఉందండి. దానికి సమాధానం అనేది ఏం లేదండి. అయ్యా ఈయన అనుకున్నది అనుకున్నట్టు చేశాడండి ఇప్పటివరకు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది చెప్పండి సార్?
ఆయనకి బాబు మహానుభావుడు, ఆయనకి మహానుభావుడు అంతే అండి. అంతగా బ్రహ్మాండంగానే ఇంక చెప్పేది ఉందండి బాబు.
పరిపాలన బాగుందా? జగన్ గారి పరిపాలన మీకు నచ్చింది ఏంటండి?
మహానుభావుడు ఆయనకండి బాబు, దీనికి అది ఎట్టాడు, అన్ని ఎట్టాడు మహానుభావుడు. చెప్పడం ఉందా?
గీత గారు అందుబాటులో ఉంటారా, పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉంటారా?
గీత గారు కావాలండి మాకు, గీత కావాలండి చెప్తే మాకు.
ఎందుకు గీత గారు అంటే అంత అభిమానం మీకు?
అబ్బాయి ప్రతి దానికి ఆవిడ గీత కావాలండి. ధర్మ హాస్పిటల్లో కూడా చూడడానికి, కాకినాడ ధర్మ హాస్పిటల్ గీత, అది వంగ గీత హాస్పిటల్ అండి. అదే అండి, మాకు అది కావాలి.